ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మనం బ్రతకటానికి ప్రధానమైన ఆహారాలు ధాన్యాలు. దాన్నే మన పెద్దలు చిరుధాన్యాలు అనేవారు. ఇందులో మనం రకరకాలు తింటున్నాం. అంటే మనకి మన ప్రాంతంలో ఏవి పండుతాయో అవి ఎక్కువగా మనం తింటూ ఉంటాం. రాగులు, సజ్జలు, బియ్యము, జొన్నలు ఇట్లాంటివి. అట్లాగే కొన్ని గోధుమలు, కొర్రలు, అండ్రు కొర్రలు, సామలు, ఓదలు ఇట్లాంటివి రకరకాలుగా మనకు అందుబాటులో ఉన్నాయి, అన్నీ తింటున్నాం. అసలు వీటన్నిటిలోకెల్లా ఎక్కువ మాంసకృత్తులు, ఎక్కువ సూక్ష్మ పోషకాలు ఉన్న ఆహారం ఒకటి ఉంది. ఈ ధాన్యాలని ఈ మధ్య మనకు కూడా మన తెలుగు రాష్ట్రాల్లో బాగా పండిస్తున్నారు. ఇవి ఇతర దేశాల నుంచి మనకు లభించాయన్నమాట. అవే గొప్ప పోషకాలు, మంచి బలము, మంచి పోషకాలు ఉన్నవి కీన్వా రైస్. ఇతర ప్రాంతాల్లో కీన్వా అంటుంటారు, మన వాళ్ళమైతే కీనోవా రైస్ అంటుంటారు. ఇవి చిన్నగా ఉంటాయి. ఈ రైస్ కూడా వండుకుంటే చాలా బాగుంటుందన్నమాట. మరి కినోవా రైస్ అనేది ఈ మధ్య బాగా ఫేమస్ అయి చాలామంది వాడుతున్నారు కదా. మరి అసలు ఎందులో ఏమేం పోషకాలు ఉంటాయి, మనకేమేమి లాభాలు వస్తాయి, వాటిని తినటం వల్ల ఏం ప్రయోజనాలు శరీరానికి మనం కొత్తగా అందించినట్లు అవుతుంది ఇతర ధాన్యాలు తినటం మానేసి దీన్ని తినటం వల్ల. ఇవి కొంచెం కాస్ట్లీ, డబ్బులకి ఇబ్బంది లేని వారంతా వాడుకోవచ్చు. మామూలుగా కేజీ నాలుగు వందల రూపాయలు, ఐదు వందలు. ఈ మధ్య బాగా పండించడం వల్ల రేట్లు కొంచెం తగ్గుతున్నాయి అనుకోండి. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకంగా అందుతూ ఉంటాయి కాబట్టి మీరు వీళ్ళని బట్టి ఆలోచించగలరు. ఇందులో ఉండే పోషకాలు, వంద గ్రాముల కినోవా రైస్ తీసుకుంటే వాటర్ నీటి శాతము పదమూడు పాయింట్ మూడు గ్రాములు. వంద గ్రాముల కినోవా రైస్ తీసుకుంటే శక్తి మూడు వందల అరవై ఎనిమిది క్యాలరీలు. ఇతర ధాన్యాల కంటే బలం ఎక్కువ ఇవి వాస్తవంగా కూడా. ఇక ఇతర స్థూల పోషకాలు చూద్దాం. పిండి పదార్థాలు కార్బోహైడ్రేట్స్ అరవై నాలుగు పాయింట్ రెండు గ్రాములు, మాంసకృత్తులు పద్నాలుగు పాయింట్ ఒక్క గ్రాము. అన్ని ధాన్యాల కంటే ఎక్కువ మాంసకృతులు కినోవా రైసులోనే ఉంటాయన్నమాట. కొవ్వు పదార్థాలు ఆరు గ్రాములు, పీచు పదార్థాలు ఏడు గ్రాములు. ఇవన్నీ స్థూల పోషకాలు. ఇక సూక్ష్మ పోషకాలు ఒక్కొక్కటి చూద్దాం. Vitamin E two point four milligrams, potassium ఐదు వందల అరవై మూడు మిల్లీగ్రాములు, ఫాస్ఫరస్ నాలుగు వందల యాభై ఏడు మిల్లీగ్రాములు, సిలీనియం ఎనిమిది పాయింట్ ఐదు మైక్రోగ్రామ్స్, ఫోలిక్ యాసిడ్ ఫోలేట్ అంటారు దీన్ని నూట ఎనభై నాలుగు మైక్రోగ్రాములు, కోలిన్ డెబ్భై మిల్లీగ్రాములు. ఇవన్నీ కినోవా రైస్లో ఉన్న స్థూల సూక్ష్మ పోషకాలు. ముఖ్యంగానండి ఏ ధాన్యాలు తీసుకున్నా ఏడు గ్రాములు, పది గ్రాములు, పదకొండు గ్రాములు ఇట్లాగే ప్రోటీన్ ఉంటుంది. కానీ ఇందులో పద్నాలుగు గ్రాములు మాంసకృతులు ఉన్నాయి. ఈ మాంసకృతులు కూడా తేలిగ్గా జీర్ణమయ్యే స్థితిలో ఉంటాయి, ధాన్యాల్లో ఉన్నాయి. గ్యాసెస్ ఎక్కువ పప్పుల్లో, నట్స్లో ఉన్నవి కనుక మనం తిన్నప్పుడు ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది, కానీ అరగటం కొద్దిగా కష్టం, గ్యాసెస్ ఎక్కువ రిలీజ్ అవుతుంటాయి, పొట్ట గడిబిడి చేస్తూ ఉంటాయి. కానీ చాలామందికి భారతీయుల్లో చూసుకుంటే నైంటీ పర్సెంట్ పైన అందరికీ ప్రోటీన్ డెఫిషియన్సీనే. మరి ఈ ప్రోటీన్ మనకి తెల్లటి బియ్యం తింటే రాదు కదా, మరి ప్రధాన ఆహారాలు మనం మంచి తింటం లేదు, గ్యాస్ అని పప్పులు విత్తనాలు మానేస్తున్నారు. మరి ఈ ప్రోటీన్ లోపం అనేది హార్మోన్ డిస్టర్బెన్స్కి, కండపుష్టికి, రక్షణ వ్యవస్థకి అన్నిటికీ లోపిస్తే ఇవన్నీ లోపించిపోతాయి. కాబట్టి అలాంటి ప్రోటీన్ బాగా కినోవా రైస్లో బాగా ఉంది కాబట్టి చంటి పిల్లలకు ముఖ్యంగా మరి తల్లిపాలు త్రాగటం పూర్తయి ఆహారం పెట్టడం మొదలెట్టినప్పటి నుంచి వాళ్ళకి అన్నప్రాసన అయ్యాక తెల్లటన్నం పెడుతూ ఉంటారు కదా, చంటి పిల్లలకి నేను ఎప్పుడు చెప్తుంటాను, కినోవా రైస్ని చక్కగా అన్ని కొబ్బరి పాలు పోసి కొంచెం అన్ని నీళ్లు కలిపేసి అట్లా దాంట్లో ఉడికించండి రైస్ని. కొంత అంత అన్నం మెత్తగా ఉడికించుకుంటే ఆ అన్నం కనుక పెడితే ఇందులో ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది, కొబ్బరి పాలు పోస్తే ఫ్యాట్ వెళుతుంది, కార్బోహైడ్రేట్స్ కూడా బాగున్నాయి. అందుకని మూడు బాగా కావాలి పిల్లల ఎదుగుదలకి. తెల్లటి బియ్యం పెట్టారనుకోండి ఒట్టి కార్బోహైడ్రేట్సే వెళతాయి, పిల్లలకి ప్రోటీను మంచి ఫ్యాట్ వెళ్ళదన్నమాట. అంచేత ఇలాంటి రైస్ పెట్టండి. మీ ఇంట్లో ఎవరైనా పెద్దవారు, ముసలివారు, దంతాలు లేనివారు, నమలు లేని వారు ఉంటే పప్పులు విత్తనాలు అరగవారు ఇట్లాంటి కినోవా రైస్ని కనుక వండుకుంటే ప్రోటీన్ డెఫిషియన్సీ కొంత కవర్ చేయొచ్చు అనమాట. ఈ అన్నాన్ని వాళ్ళు వండుకునే రోజు కాస్త ఒక గ్లాసుడు బియ్యం అన్నం వండుకున్నట్టే ఒక గ్లాసుడు కినోవా రైస్ తీసుకుని పోసి అన్నం వండుకోండి. దీన్ని అట్లా అన్నంగా తినేసేయండి, మీకు ప్రోటీన్ బాగా వస్తుందన్నమాట. అంచేత ఇది చాలా మంచిది ఇలాంటి వారికి. గర్భవతులు కూడా ముఖ్యంగా ఇతర తెల్లటి బియ్యాలు, ఇతర మిల్లెట్స్ తింటే కంటే కూడా కినోవా రైస్ తింటే గర్భవతులకి చాలా మంచిది. ఆ గర్భవతులు అన్నం వండుకునేటప్పుడు లేదా చంటి పిల్లలకి అన్నం వండేటప్పుడు కొబ్బరి పాలు, తోటకూర రసం లేదా పాలకూర రసాలు ఇట్లాంటివి తీసి ఈ రెండు రసాలతోనే నీళ్లు పోయకుండా కినోవా రైస్ ఉడికించుకోండి. గర్భవతులకి చాలా మంచిదనమాట. పుట్టబోయే బిడ్డకి అన్ని పోషకాలు మీరు ఆహారం ద్వారా అందించేసినట్లు అవుతుందన్నమాట. అందుకని ఈ కినోవా రైస్ని ఈ రకంగా వండుకుంటే అందులో ఉన్న ప్రోటీన్, అందులో ఉన్న మరి ఇతర పోషకాలన్నీ బాగా వస్తాయి. దీంతోపాటు బలము కూడా వస్తుంది. ఇది ప్రధానంగా గర్భవతులకి. ఇంకొక ముఖ్యమైన లాభం ఉంది కినోవా రైస్లోనే స్పెషల్గా ఫోలిక్ యాసిడ్, ధాన్యాలు ఎందులో లేనంత ఎక్కువ ఫోలిక్ యాసిడ్ కినోవా రైస్లో ఉంది. నూట ఎనభై నాలుగు మైక్రోగ్రామ్స్ ఉంది. ఇది నాలుగు వందల మైక్రోగ్రామ్స్ కావాలి, గర్భవతులకి ఆరు వందల మైక్రోగ్రామ్స్ వరకు కూడా కావాలి.
మరి ధాన్యాలు ఇంత ఉండదు అనమాట. రెండు పూట్ల కనుక కినోవా రైస్ కనుక అట్లా తీసుకుని వారు అన్నం తినే బదులు ఇది తీసుకుంటే దగ్గర దగ్గర మనకి ఫోలిక్ యాసిడ్ రిచ్గా అందుతుంది అనమాట. గర్భంలో ఉన్న శిశువుకి కొత్త కణ నిర్మాణానికి ఫోలిక్ యాసిడ్ కావాలి, లేకపోతే శిశువు ఎదుగుదల సరిగా ఉండదన్నమాట. దానికోసం ఇట్లా తీసుకోవాలి. అంచేత ఇలాంటి ఫోలిక్ యాసిడ్ మరియు హై ఫైబర్ ఎక్కువ ఉంది కదా ఇందులో, మోషన్ బాగా అవుతుంది, ప్రేగుల క్లీనింగ్కి హెల్ప్ఫుల్ బ్యాక్టీరియా బాగా డెవలప్ అవటానికి కావాల్సిన సాల్యుబుల్ ఫైబర్ ఇందులో ఎక్కువ ఉంటుందన్నమాట. అందుకని రక్తంలో చక్కెర స్థాయిలు పెరగకుండా కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎప్పుడన్నా షుగర్ పేషెంట్స్ అన్నం తినాలనుకున్నప్పుడు తెల్లటి అన్నము ఇతర అన్నాలు తినే బదులు కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉంటాయి వాటన్నిటిలో, కినోవా రైస్ కొంచెం తింటే షుగర్ అంతగా పెరగదనమాట. అంచేత ఇలాంటి వారు ఎట్లా ఎప్పుడన్నా బరువు పెరగకుండా తినాలన్నప్పుడు ఇతర ధాన్యాలు అన్నం తినే బదులు కినోవా రైస్ కొంచెం తినండి. తీసుకున్న ఆహారం త్వరగా కొవ్వుగా మారకుండా కాస్త ఇందులో ఉన్న ప్రోటీన్ ఫైబర్ కూడా స్లోగా రక్తం లోపలికి చక్కెర వెళ్ళేటట్టు చేస్తుందన్నమాట. అందుకని ఇవన్నీ కినోవా రైస్లో ఉండే లాభాలు కాబట్టి మీకు డబ్బులు ఇబ్బంది లేని వారు, అందుబాటులో ఉన్న వారంతా మరి పిల్లలకి, గర్భిణీవతులకి, అట్లాగే పెద్దవారికి, బలం బాగా కావాల్సిన వారికి, ఆటలాడే వారికి, హార్డ్ వర్కర్స్ అందరికీ చాలా మంచిదన్నమాట. అన్ని పోషకాలు ఉంటాయి కాబట్టి మంచి ఆహారాన్ని మీకు అందిస్తున్నాం. కావలసిన వారందరూ ఉపయోగించుకోగలరని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.